Welcome to Star9 News.
మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ ప్రక్రియ మొదలైంది. రెండవ రోజు కావలి నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఎన్డీఏ కూటమి సభ్యులు భరత్, సుధాకర్, బీద రవిచంద్ర మరియు పార్టీ కార్యకర్తలతో కలిసి వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది లేకుండా, హంగు ఆర్భాటాలు లేకుండా ఉండటమే నాకు ఇష్టమని, అందుకే ఇలా నిరాడంబరంగా నామినేషన్ వేశానని తెలిపారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కేవలం ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు.
నేను 3 సెట్లు నామినేషన్ వేయటం కూడా జరిగింది.
అరబగా.
ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించమని, ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, కావలిని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందుంటానని, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఇవ్వమని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను. సైకిల్ గుర్తు ఓటేయండి, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సార్, హంగు ఆర్భాటం లేకుండా నామినేషన్ దాఖలు చేస్తారు.
ప్రజలకు సేవ చేయాలని సేవా దృక్పథంతో వచ్చిన వ్యక్తికి నిడారంభరంగా ఉండటం నాకు ఇష్టం. కాబట్టి నిడారంభరంగానే నామినేషన్ వేయాలి. హంగు ఆర్భాటాల మధ్య ప్రజలకు అసౌకర్యం కల్పించే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ రోజున మేము ఈ నిడారంభర నామినేషన్ పర్వానికి తెరలేపాం. ఇది మంచి పద్ధతి. ఇది ప్రజలకి కావాలి, ప్రజలకు మేము సేవ చేసిన వ్యక్తులు రోడ్లను దిగ్బంధం చేయటం, ప్రజలకు అసౌకర్యాన్ని కల్పించడం అటువంటి ఏమీ లేకుండా ఉండేందుకే మేమందరం కూడా అనుకుని ఈరోజు నామినేషన్ని చాలా సింపుల్గా ముగించడం జరిగింది.